ఫస్ట్ క్రోమ్లో ఓపెన్ చేయాలి. క్రోమ్లోకి పోయిన తర్వాత యూడైస్ ప్లస్ అని టైప్ చేయాలి. UDISE UDISE plus UDISE plus అని టచ్ చేస్తే ఇట్లా వస్తాయి. యూడైస్ ప్రొఫైల్ అనేది వస్తుంది. ప్రొఫైల్ టచ్ చేయాలి. చేసిన తర్వాత మన యూజర్ నేమ్ పాస్వర్డ్తో ఓపెన్ చేయాలి. E eight B C five login అవుతుంది. దీంట్లో ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు మనకు కావాల్సింది వచ్చేసి థర్డ్ ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీ అని ఉంటుంది. దీంట్లో ఇవన్నీ చాలా ఉంటాయి. ఇక్కడ మనం టచ్ చేస్తేనే పైన డాటా క్యాప్చర్ ఫార్మేట్ అనేది, ఇది వన్లో ఏం అవసరం లేదు, ఇవి ఆల్రెడీ ఫిలప్ అయ్యే ఉంటాయి. లేదంటే ఒక పారి చూడొచ్చు, అదేం అవసరం లేదు. అట్లా కిందికి పోయిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ అని ఉంటుంది. నెక్స్ట్ కొట్ నెక్స్ట్ కొట్టినాక తర్వాత ఇక్కడ వన్ పాయింట్ టూ సెవెన్ నుంచి ఉంటాయి. వాటిని టచ్ చేస్తే అవన్నీ ఫిలప్ చేసుకుంటూ పోవాలి. ఒకవేళ సేవ్ అది ఏ అన్నీ ఫిలప్ అయినాయా లేదా తెలియాలంటే సేవ్ కొడితే చూపిస్తుంది. దాంట్లో నువ్వు ఏమన్నా తప్పులు ఉంటే రెడ్ కలర్లో చూపిస్తుంది. ఫిలప్ చేయకుండా ఉంటే, ఏది ఫిలప్ చేయకుంటే కనుక అది రెడ్ కలర్లో చూపిస్తుంది అన్నమాట. అవి చేసుకొని అట్లా చేసుకుంటే సేవ్ నెక్స్ట్ అని కొట్టుకుంటే మొత్తం ఫిలప్ చేయాలి లాస్ట్ వరకు. అట్లాగే అన్నీ ఫిలప్ చేసి సబ్మిట్ కొట్టాలి. Save next next save next అని కొట్టుకుంటూ పోవాలి. అన్నీ ఫిలప్ చేసుకుంటూ పోయి సబ్మిట్ కొట్టాలి.